ఒక్కరోజు కంచికచెర్ల ఆ బ్రిడ్జి మీద టైర్ పంక్చర్ అయింది.
ఉమ్. ఓకే. చైతన్య రథం టైరు. ఆ!
కాంటెసా బండి
కంటేసా బండి. ఓకే.
పంక్చర్ కాగానే సార్ కూర్చున్న టైరే, సార్ టైర్ పంక్చర్ అయింది సార్ అంటే,
హ్మ్. హ్మ్.
ఎంతసేపు పడుతుంది?
హ్మ్.
ఒక రెండు నిమిషాలు సార్ అన్న.
హ్మ్. టైర్ మార్చాలన్నమాట. ఓకే.
ముగ్గురం డ్రైవర్లు ఉన్నాం కదా sir, Escort driver, pilot driver. ఒకడు బండి తీసిండు, ఒకడు జాక్ ఎక్కించిండు, ఒకడు బండి తీసిండు, ఒకడు బ్లోర్ ఎక్కించినాం.
ఆ!
మళ్ళీ టైర్ స్కాట్ బండిలో పెట్టేసినాం, మళ్ళీ పంక్చర్ చేయించుకొని రామని.
హ్మ్. హ్మ్.
ఇంట్లోనే నర్సయ్య ఏమన్నాడు, ఫోన్ ఫోన్ చేసి ఓ ఐదు పది నిమిషాలు లేట్ వస్తాం సార్ అని చేసిండు.
సెక్యూరిటీ ఆఫీసర్ నర్సయ్య గారు. ఆ! హ్మ్.
ఫోన్ పెట్టేసిండు.
హ్మ్.
దూరసాప స్పాట్ మీద లేడు, ఎట్లా ఐదు పది నిమిషాలు లేట్ వస్తుంది కదా అన్న టైంకే కరెక్ట్ తీసుకుపోయినా నేను,
హ్మ్. అవును. ఓకే. ఆ పది నిమిషాలు కవర్ చేసేసారు మీరు.
కవర్ చేసేసిన. అక్కడ
హ్మ్.
టైర్ పంక్చర్ అయిందంట కదా సార్.
ఆ!
ఎవరు చెప్పిండు వెదవా,
ఆ! <laughs> ఆ!
ఆఖరి పోలీస్ బుద్ధి పోనీయలేవు కదా,
హ్మ్.
ఎందుకు చెప్పిండవు నువ్వు, నడు కోపడేసిండు.
హ్మ్. హ్మ్.
ఇక దూరసాబు కూడా అటు వెళ్ళిపోయిండు సార్ కోపం చూసి.
<chuckles> ఆ!
దగ్గర రాలేగా, టైర్ మార్చేసినాం ఇమీడియట్లీ, ఐదు నిమిషాల ముందే కరెక్ట్ టైంకి వచ్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు చెప్పొద్దన్నాం కదా, ఎందుకు చెప్పినావు?
హ్మ్. హ్మ్.
సార్కు ఏదన్నా కోపం వస్తే నచ్చదు, చెప్పిన పని చెయ్యొద్దు, వద్దన్నప్పుడు వద్దు అంతే.
అచ్చా! హ్మ్. అంతే. హ్మ్.
ఆయన అంత కంట్రోల్ ఉంటుండే. ఆయన
ఆయనకి సుగర్ అది సిగరెట్ గాని, చుట్ట గాని అలవాటు ఏమైనా ఉందా? అయ్యేం లేవు.
మొదలు చుట్ట దాకుతుండే,
హ్మ్.
ఫీల్డ్లకు రాకముందు ఒక చుట్ట దాకుతుండే దొడ్డికి పోయే ముందు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అయితే ఇంటి ముంగట కూర్చొని చుట్ట దాకుతుంటే ఇప్పుడు ఆ కొడుకు చనిపోయిండు,
హ్మ్. రామకృష్ణ అనుకుంటాను.
రామకృష్ణ. ఏందా నా కంపు వాసన అనేసిండు,
హ్మ్.
మానేసేసిండు.
అది. ఆ పిల్లోడి గురించి.
నాన్న ఏదో కోపంలో అన్నా నువ్వు తాగు నాన్న,
హ్మ్. కొత్త ఆ!
పిల్లలతో మాటలు పడాలా,
హ్మ్. పిల్లలతో. <chuckles> ఆ!
పిల్లలతో మాటలు పడాలా, మానేసేసిండు.
ఓకే అండి. ఇప్పుడు చైతన్య రథంలో ఏసీ ఉంటదండి? ఓన్లీ గ విండోసే గాలేనా?
ఖాళీ గాడిపోయి ఫ్యాన్లు, నా కార్లో కూడా ఫ్యాన్లే ఉండే.
హ్మ్.
తర్వాత ఏసీ పెట్టినాం కానీ అది బుల్లెట్ ప్రూఫ్ బండికు ఏసీ వచ్చింది.
ఏసీ వచ్చింది. హ్మ్.
అది బుల్లెట్ ప్రూఫ్ బండి కూడా ఇందిరాగాంధీ వాడిన బండి, అది ఢిల్లీకి వెళ్ళి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ బండి వచ్చినప్పుడే చూసిండు, దొరసాబ్ తీసుకొచ్చిండు
హ్మ్. హ్మ్. హ్మ్.
బండి. నేను మొత్తం చెకప్ చేసుకున్నా,
హ్మ్.
చేసుకొని వచ్చిండు, కిందికి వచ్చిండు. లచ్చన్న బండి చూసావా?
ఉమ్.
చూసినా సార్ అన్నాడు. అమ్మ ఇంత బరువు అంటే, ఇంత దొడ్డు ప్లేట్ ఉంటుంది సార్ అన్న.
ఉమ్. ఆ, బుల్లెట్ ప్రూఫ్ అంటే అలాగే ఉంటుంది మరి. ఆ.
ఇంత దొడ్డు ప్లేటు,
ఆ, కారు థిక్నెస్ అన్నమాట.
ఇంత ఇనుము రా ప్లేట్ అది.
ఉమ్. ఉమ్.
బానట్ లేపిన ఈడ కూడా ప్లేట్ సార్ అన్న.
ఉమ్. ఉమ్.
డిక్కీ లేపిన డిక్కీలో కూడా ప్లేట్ సార్ అన్న.
ఉమ్.
సీటు కింద సీటు కింద ప్లేటు, పైన ప్లేటు,
ఉమ్. ఉమ్.
గ్లాసు, ఇంత గ్లాసు, ఇంత దొడ్డు గ్లాస్.
ఉమ్.
బుల్లెట్ కొడితే పలవదు, బుల్లెట్ కొడితే పలదు సార్ అన్న.
ఉమ్.
బాంబేస్తే బాంబేస్తే నువ్వు పోతా నేను పోతా సార్ అన్న.
ఉమ్. <laughs> ఆ.
అంతకుముందు ఒకడు పంజాబ్ మినిస్టర్ అయింది లోపల బండ్ల,
ఉమ్. ఓకే, అంతకుముందే. ఉమ్.
అంతకుముందే. మనం సేఫ్లా ఉంటాం కానీ
ఉమ్.
సరే లచ్చన్న
ఉమ్.
రేపటి సంది
ఉమ్.
ఇది నడిపేయండి,
ఉమ్.
బండి ఇక్కడ పెట్టేసి వెళ్ళండి మీరు,
ఉమ్.
పోలీస్ డ్రైవర్ నడిపిస్తామన్నాడు.
ఉమ్.
లచ్చ నడిపిస్తాను, మీరు వెళ్ళిపోరు,
ఉమ్.
బండికి వదులుతారా లేకపోతే తీసుకుపోతారా?
లక్ష్మణ్ నడుపుతాడు.
లచ్చన్న నడుపుతాడు, మీరు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయింది దొరసాబు.
ఉమ్. వెళ్ళిపోయారు. ఆ.
అప్పటి సంది బుల్లెట్ ప్రూఫ్ బండి.
ఉమ్.
P L Sanjeeva Reddy principal secretary,
ఉమ్.
ఆయన ఫోర్స్తోని
ఉమ్.
అప్పటి సంది పెట్రోల్, గవర్నమెంట్ పెట్రోల్ యూజ్ చేస్తున్నాం.
ఉమ్.
ఇన్ని రోజులు ఆయన ఓన్ పైసలు పోపించిండు, సొంత డబ్బులు, భోజనం కూడా సొంత డబ్బులు.
సొంత డబ్బులు. ఉమ్. ఉమ్.
ఇంట్లో ఏం వండాలో వంటోనికి చెప్పేస్తుండే,
ఉమ్. ఉమ్.
వంటోడు వండుతుండే.
ఉమ్.
ఆ వంటోని పేరు వీరయ్య.
వీరయ్య.
ఆడు వీరయ్యను ఇంత చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చిండు ఊరికి వెళ్ళి.
ఉమ్.
వాళ్ళ కథ తర్వాత చెప్తాను.
ఉమ్.
ఇంత చిన్నప్పుడు తెచ్చిండు, వాళ్ళ భార్యతోనే భార్యనే నేర్పించింది సార్ ఎట్లా ఎట్లా తినాలి ఏం చేయాలి అన్ని.
ఉమ్. అయితే ఆ వీరయ్యను వంట చేసేవాడు. ఆ.
ఆ వీరయ్య కూడా అమ్మ నేర్పించింది వంట, సార్ ఎట్లా తినా ఎట్లా తింటాడు ఏది అని.
ఉమ్. ఉమ్.
వాడిని అంత ప్రేమతో చూసిండు సార్. ఆయనకి
ఓకే. అంటే ఎక్కువగా ఏం తినేవారండి? ఆ ఇష్టం ఏం ఏం తినేవారు ఇష్టంగా?
ఎక్కువ ఇష్టం ఏం లేదు సార్ ఆయనది
ఉమ్. ఎన్టీ రామారావు గారిది. ఆ.
చికెన్, రోజు చికెన్, శుక్రవారం లేదు శనివారం లేదు చికెన్.
చికెన్. ఉమ్. ఓకే. ఓకే.
సాయంత్రము మరల్ చేప,
ఉమ్.
దాన్ని స్కిన్ తీసేయాలి,
స్కిన్ తీసేసి, అవును.
ముళ్ళు తీసేయాలి, దాన్ని బేసన్లో వేయాలి, నూనెలో వేసేయాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
నూనెలో వేసగానే ప్లేట్లో పెట్టాలి,
అంత వేడిగా ఉండాలి.
అంత వేడిగా ఉండాలి. అట్లనే అట్లనే తినేస్తుండే.
ఆ.
ఆ కిలో చేప తినేస్తుండే సాయంత్రం.
ఆ, అంటే కొద్దిగా మసాలా, కారం
ఏ మసాలా మసాలా ఏం లేదు, అది అంతే దాంట్లోనే పడుతుండే.
లేదు. ఉమ్.
ఆ కిలో చేప ఒక్కటి తినేస్తుండే,
హ్మ్.
ఇంత పెరుగు తినేసేస్తుండే.
హ్మ్.
రసమలై
హ్మ్. రసమలై.
గణేష్ టెంపుల్ దగ్గర ఉంటుండే రసమలై మన సికింద్రాబాద్లో.
హ్మ్. హుహు. ఓకే.
ఆడికెళ్ళి తెస్తుండే, ఆ రసమలై తినేస్తుండే.
హ్మ్.
ఇక గోళీలు అంటావా, అన్ని గోళీలు ఆడ టేబుల్ మీద పెడుతుండే, అన్ని అన్ని తీసుకొని నొక్కడేసుకొని నీళ్ళు తాగేస్తుండే కథ.
హ్మ్. టాబ్లెట్స్. హ్మ్. <chuckles> అన్నీ.
షుగరు బీపీ అన్ని అన్నీ ఒకటే గోళీలు మిగ్గేస్తుండే ఆయన.
హ్మ్.
అది
అంటే ఇప్పుడు చికెన్ ఉందనుకోండి, ఇది అంటే నాటుకోడి తినేవారా? లేకపోతే మామూలుగా?
నాటుకోడే సార్,
నాటుకోడి. గ్రామాల్లో తిరుగుతాయి కదా! ఆ గ్రామం అది నాటుకోడి.
నాటుకోడే నాటుకోడే చిన్నదే చికెన్ చేస్తుండే.
హ్మ్.
ఓ చికెన్ అంటే పెద్ద ఒక చిన్నది
హ్మ్. చిన్నది. చిన్న పె పె- అది పెట్ట, అది పెట్ట అంటారు ఆడది.
పుట్ట అంటారు, లేతగా ఉంటుంది.
లేతగా ఉంటది చక్కగా. హ్మ్.
ఇంకా మధ్యాహ్నం అయితే ఓ రెండు పాపడాలు, ఇంత ఆలుగడ్డ కూర, ఇంత వంకాయనన్న ఏపుడు,
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ ఇంత ముక్కల అన్నం, అందులోనే ఆవకాయ వేసుకొని ముద్ద తినేస్తుండే కథ.
హ్మ్. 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 అన్నం తక్కువ.
అన్నం తక్కువ, కూరగాయ ఎక్కువ, పాలకూర పాలకూర ఏ పాలే, అందులో అర్ధ పావు ఎల్లిపాయలు వేయాలి,
అన్నం తక్కువ. కొద్దిగా హ్మ్. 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 ఓకే. ఆ! ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి, అది తినేస్తుండే.
హ్మ్. ఎక్కువేయాలి. హ్మ్. హ్మ్. ఎప్పుడైనా మినిస్టర్‌లు గాని, ఎమ్మెల్యే మీ దగ్గరకొచ్చి కొద్దిగా మా గురించి చెప్పవా? ప్లీజ్ చెప్పవా? మినిస్టర్‌లు గాని.
మినిస్టర్లు ఎవరు నా దగ్గరకు వస్తుండే సార్,
ఆ!
ఎవ్వరు నా దగ్గర రాకపోతుండే, నా కార్ దగ్గరికే రాకపోతుండే.
హ్మ్. భయం. ఓకే అండి. ఆ!
అంతే నేను కారు కారు పెడితే కారులో కారులో కూర్చుంటుంటుంది అంతే.
హ్మ్.
నాదొక అలవాటు, రామాయణం మహాభారతం ఈ రెండు బుక్లే చదువుతుంటుంది.
హ్మ్. హ్మ్.
రామాయణం అయిపోగానే మళ్ళీ అది పెట్టేసి మహాభారతం తీస్తుంటుంది, మహాభారతం అయిపోగానే రామాయణం, ఇదే కంటిన్యూ నా నడుస్తూనే ఉండే.
హ్మ్. టేప్ రికార్డర్ అని ఉండేదండి ఆ టైంలో? Tape recorder.
Tape record ఆయన ఆయన పెట్టిన టేప్ రికార్డే.
హ్మ్.
అప్పుడు ఐదు వేలు ఉండే
Okay. Tape recorder.
Tape record. Sound అంతా ఆయన్నే పెట్టుకుంటు, నువ్వు అన్నీ పెట్టుకో సార్ నాకేం తెలియదు, నేను స్విచ్ ఆన్ ఆన్ చేస్తా బంద్ చేస్తా అంతే.
హ్మ్. హ్మ్.
అన్నీ ఏవేవో స్విచ్లు ఉంటుంటాయి సార్, మ్యూజిక్ అన్నీ వస్తుండే, అన్నీ అన్నీ సెట్ చేసుకొని స్విచ్ ఆన్ చేస్తుండే.
అవును. హ్మ్.
మ్యూజిక్ తక్కువ వచ్చిందంటే మళ్ళీ ఎక్కువ చేసుకుంటుండే.
హ్మ్. హ్మ్.
శివస్తుతి,
హ్మ్.
మళ్ళీ శంకరుని పాట.
శంకరుని పాట. హ్మ్.
గండిపేటకెళ్ళి వస్తప్పుడు మన వెంకటేశ్వర్ల సుప్రభాతం అది వింటుండే.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
అది విన్నాకనే హ్యాబిట్స్కి వస్తుండే, హ్యాబిట్స్లో కాలు పెట్టగానే అయిపోతుండే.
హ్మ్.
ఇరవై నిమిషాల జర్నీ.
ఓకే.
ఆడికెళ్ళి ఇక శివస్తుతి, శివస్తుతి మళ్ళా ఇది
హ్మ్.
హ్మ్.
ఇది కూడా ఎవరు ఇస్తుండేది? Information commissioner
హ్మ్.
S V Prasad.
S V Prasad, అవునండి.
అప్పుడు మా దగ్గర ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉండే.
హ్మ్.
నాకు క్యాసెట్లు వచ్చి అవి ఆడే తెచ్చిస్తుండే.
ఓకే అండి.
ఏదైనా సౌండ్ తక్కువ వచ్చిందా, సౌండ్ తక్కువ వచ్చిందా సార్, నాకు ప్రతి తిరగకు సార్, వేరే కొత్త కొత్త తీసుకురాను, మంచి మంచి తెచ్చిస్తుండే.
హ్మ్. హ్మ్.
అవే క్యాసెట్లు పెడుతుంటుంది.
అవును.
గుర్ర గుర్ర వచ్చిందని అది తీసేయాలి, మళ్ళీ కొత్తది పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇవే నడుస్తుండే ఆయన దగ్గర.